ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక కొత్త డ్రామాకి తెరలేపుతున్నలో ఒక వ్యక్తి గురించి నేను చెప్తాను. అతనే బీసీల యుద్ధం అని ఒక కొత్త డ్రామాకి తెరలేపుతున్నాడు. అతనంటే ఇంతకుముందు గతంలో ఎంతో మర్యాద ఉండేది, ఎంతో గౌరవం ఉండేది. ఆయన దగ్గరికి పోతే సమస్యలు పరిష్కారం అవుతాయి అనే ఒక ఆశ ఉండేది. అతను ఇప్పుడు ఆనాడు అతని మీద ఉన్న గౌరవంతో ఫస్ట్ ప్రియారిటీలో నుంచి సెకండ్ ప్రియారిటీ దాకా అవతల ప్రత్యర్థికి చుక్కలు చూపించిన వ్యక్తి అంటే ఆనాడున్న గౌరవంతో ఆయనకి అంత బ్యానర్ బ్యానర్ లేకపోయినా సపోర్ట్ ఇచ్చింది ఈ తెలంగాణ సమాజం. అంతేకాకుండా అతను ఒక సొంత ఛానల్ పెట్టుకొని ఎస్ఐ కింది స్థాయి ఈ కింది స్థాయి సిబ్బంది దగ్గర నుంచి ఎస్పీ లెవెల్ వరకు, డిఎస్పీ గారి లెవెల్ వరకు రాష్ట్ర ముఖ్యమంత్రిని, మంత్రుల్ని ఇష్టానుసారం తూల తూలనాడటం కరెక్ట్ కాదది. అతని పద్ధతి మార్చుకోవాలి. బీసీలకి న్యాయం చేయడానికి ఆర్ కృష్ణయ్య గారు ఉన్నాడు, బీసీ జాతీయ సంఘ అధ్యక్షులు మాకు ఉన్నారు. నువ్వు బీసీ పోయి మాకు ఒరగబెట్టింది లేదు నాయన. నీ యొక్క పదవి వ్యామోహం ఇవాళ రేవంత్ రెడ్డి గారు మంత్రి పదవి ఇవ్వట్లేదని నీ యొక్క గ్లడ్జి పెట్టుకొని రేవంత్ రెడ్డి గారిని, మంత్రుల్ని ఇష్టానుసారంగా దూషిస్తూ రాజీనామా చేస్తా, రాజీనామా చేస్తా, రాజీనామా చేస్తా అని మాట్లాడుతున్నావు. రాజీనామా చేస్తే వచ్చే నష్టం ఏం లేదాడ నువ్వు అనుకున్నామేమో. బీసీలకి బీసీ యుద్ధం పేరు పెట్టి ఒక జెండా పట్టుకుని బయలుదేరుతున్నావు. నిన్ను నమ్మే పరిస్థితి లేదు ఇవాళ. ఎందుకు అంటే నేనే స్వయంగా వైద్య ఆరోగ్య శాఖలో సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం అడిగితే నన్ను టర్మినేట్ చేసినందుకు దానికి నిరసనగా ఖమ్మం జిల్లా నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి కాళ్ళు వాసి కాళ్ళ నొప్పులతో నీ దగ్గరకు వస్తే ఒక బీసీ బిడ్డనై ఉండి నువ్వు నాతోనే ఏమన్నావు? ఏమయ్యా, ఏం కావాలి నీకు, ఏం కావాలి నీకు, నేను చెప్పి నేను చెప్పుకో గడల శ్రీనివాసరావుకి. అదే నువ్వు చేసేది. ఇలా బీసీల కోసం తాపత్రయపడుతున్నావంటే ఎవరు నమ్ముతారు నిన్ను? నీ యొక్క స్వార్థ రాజకీయం కోసం బీసీల పేరు చెప్పి నీ యొక్క స్వార్థం కోసం తాపత్రయపడుతున్నావే తప్ప ఇంకోటి కానే కాదు. ఇక్కడ నేను పిర్జాది కూడా నడుచుకుంటూ వచ్చిన నువ్వేమన్నా స్పందించినావా? ఎక్కడ స్పందించినావు? అది నీ దగ్గరకు వస్తే కనీసం నువ్వు స్పందించని వైనం. ఇలా బీసీల కోసం యుద్ధం చేస్తున్నావు అంటే ఎవరు నమ్ముతారు నిన్ను? ఎవరు నమ్మరు. నీ యొక్క నీకు మంత్రి పదవి ఇస్తే కామగూకుంటావు. నువ్వు మాట మాట్లాడితే రేవంత్ రెడ్డి గారిని దుర్భాషలాడుతున్నావు, అది మంచి పద్ధతి కాదు. నీకు రేవంత్ రెడ్డి గారు చేయబట్టి ఇలా నువ్వు ఎమ్మెల్సీ అయినవు. రేవంత్ రెడ్డి గారి దయాదాక్షిణ్యాల మీద నీకు ఎమ్మెల్సీ వచ్చింది తప్ప నీ స్వార్థం కోసం కాదు, నీ బ్యానర్ చూసి కాదు. నిన్ను ఎవరు నమ్మరిక. నువ్వు అనుకున్నావేమో, నిన్ను నమ్మే ప్రసక్తే లేదు తెలంగాణ సమాజం.
అంతేకాకుండా నువ్వు దయచేసి బీసీ యుద్ధం బీసీ యుద్ధం అంటే నీతో అయ్యేది లేదు, ఊడేది లేదు, ఉండేది లేదు. నువ్వు బాగా గుర్తుపెట్టుకో దాన్ని. ఊరి కాదు పీరు లేదు నీ నీతోని. ప్రతి ఒక్క ఆఫీసర్ని నువ్వు తులనాడుతున్నావు, అది పద్ధతి కాదు. నీ యొక్క బీసీలకు ఏదైనా చేయదలుచుకుని చెయ్యి, చేసినాక మాట్లాడు. నువ్వు బీసీలో చేస్తున్నావు అనే నమ్మకం అయితే నాకు లేదు. కానీ నువ్వు నువ్వు ఆమె ఆ విధంగా బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేయమాకండి. దయచేసి దీన్ని అందరూ ఆలోచించండి. అందరూ బీసీ సంఘం, బీసీ యావత్ సంఘం కూడా ఆలోచించండి. అతని వల్ల మనకు ఒరిగేది లేదు, అతని వల్ల మనకు నష్టమే తప్ప ఏం లేదు. నష్టం అంటే నా విషయంలో తెలిసింది. నేను ఖమ్మం జిల్లా నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి శరణు కోరితే న్యాయం చేయమని చెప్పిపోతే నువ్వేం చేసినావు? ఏమీ చేయలేదు నీతోని. నువ్వు నీకు పదవి వ్యామోహం, పదవి అహంకారం తప్ప నీకు వేరేది లేనే లేదు, వేరేది లేనే లేదు అని సౌర్యంగా మనం చేసుకుంటున్నా. అంతేకాకుండా ఈ నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, నా ఛానల్కి నాకు సపోర్ట్ ఇవ్వండి. దయచేసి అందరూ నాకు సహకారం అందించండి.